కోసం.
ఆ! ఓకే. ఓకే.
ఏమన్నా కొంచెం రాంగ్ అయినా సరే ప్రాణం మీదకొస్తదది.
ఓకే. ఆ పూజారి గారు అలా చేసారు ఆ టెంపుల్‌లో ఉన్నాయన.
అంటే అన్ని మంచి పనులైతే చేశాడు. అతను ఎక్కువ పవర్స్ కోసం వెళ్ళడం ఒక మిస్టేక్ అయింది అతనికి.
హ్మ్. ఓకే. ఓకే. భవిత, జనరల్‌గా టాపికొచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
హ్మ్.
ఇప్పుడు నీకు కూడా పవర్స్ ఉన్నాయని చెప్పేసి బయట అనుకుంటున్నారు. నువ్వు కూడా ఏమన్నా పూజలు లాంటివి చేస్తుంటావా?
నేనైతే ఎలాంటి పూజలు చేయను.
ఎలాంటి పూజలు చేయవా? ఓకే. అంటే ఇప్పుడు గుళ్ళకెళ్ళేసేసి నువ్వు అందరూ భయపడే ఒక టెంపుల్‌కెళ్ళేసేసి ఇప్పుడు నువ్వు ఆ టెంపుల్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నావు. ఏ ధైర్యంతో చేద్దాం అనుకుంటున్నావు?
అది నాకున్న నా మీద ఉన్న నా నమ్మకం అంతే.
హ్మ్. నీ మీద నీకున్న నమ్మకం.
అంతే.
ఇంట్లో ఒప్పుకుంటున్నారా మరి అక్కడికి వెళ్ళడానికి?
అమ్మ ఒప్పుకుంది. అందరూ ఒప్పుకున్నారు.
హ్మ్.
నాకు చేయాలనిపిస్తుంది నేను చేస్తా. ఎవరు అడ్డొచ్చినా ఆగనింకా.
పెద్ద ఫ్యామిలీ గదా మీది?
అవును.
కాదు, ఇంత ఇంటర్వ్యూస్ ఇస్తున్నావు. ఇంత బయట అంటే బయట వర్కుల గురించి లైక్ అంటే టెంపుల్స్ గురించి కానివ్వు, నీదైనా ఒక సోషల్ యాక్టివిటీస్ కోసం నువ్వు పాటుపడుతున్నావు గదా!
నేను దానికోసం కూడా కాదు.
సో హ్మ్.
ఏందంటే ఆ టెంపుల్స్‌ని తీసుకొనొచ్చిన తర్వాత విగ్రహాలు తీసిన తర్వాత క్లియర్ నాకంతే.
హ్మ్.
ఇది అందరి కోసమే కాదు. ఏవైతే అప్పట్లో మొత్తం లోపలికెళ్ళిపోయాయో విగ్రహాలు ఇప్పుడు చాలా మంది వెలికి తీస్తున్నారు కదా!
హ్మ్.
నాది కూడా ప్రయత్నం అదే.
అసలు ఇప్పటి వరకు నువ్వు చాలా టెంపుల్స్ గురించి చెప్పినట్లున్నావు కదా! ఏ టెంపుల్‌లో కూడా విగ్రహాలు బయటకు తీయడానికి ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చింది లేదా? నీకోసం ఎవరు కూడా అడగట్లేదా? అంటే ఆ ఊళ్ళో ఆల్రెడీ నీ వీడియోస్ చూసిన వాళ్ళు కానివ్వు, నిన్ను నమ్మేవాళ్ళు ఎవరు కూడా చెప్పట్లేదా ఆ టెంపుల్స్‌లో?
చెప్పట్లేదు. అతనికి నేను కాల్ చేసినా సరే అతను రెస్పాండ్ అవ్వట్లేదు. మమ్మీ మనుషుల్ని పంపించింది. అయినా సరే అతను నేను లేను అని అబద్ధం చెప్పించాడు గానీ, అతను మాకు ఎలాంటి రెస్పాండ్ అవ్వట్లేదు.
హ్మ్. మీకు కామన్‌గా ఎవరో ఒక గురువుగారు ఉండాలి కదా ఫ్యామిలీలో. ఆయనే కదా మొదట ఆ టెంపుల్‌కి మిమ్మల్ని తీసుకొని వెళ్ళింది?
అవును.
మరి ఆయనేం చెప్పట్లేదా? ఎందుకంటే ఆయన గురువు.
అతను కూడా ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.
ఓకే. ఓకే.
అతనికి రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు రెస్పాండ్ అవ్వట్లేదు.
హ్మ్.
ఏమంటే మాకు నచ్చట్లే అంటున్నారు. ఎందుకు నచ్చట్లేదు? విగ్రహం తీయడమే కదా! అయినా సరే మేము గుడిని కూడా ఏం చేస్తాం అని చెప్పలేదు. పక్కనున్న ప్లేసే కదా అది.
సో, నీకున్న పాజిటివ్ పవర్స్‌తో ఏమి చేయలేవా?
పాజిటివ్ పవర్స్ అంటే వాళ్ళు ఒప్పుకోవాలి.
ఓకే.
వాళ్ళు పర్మిషన్ తీసుకొని మనం ఏదైనా చేయాలి.
హ్మ్.
పర్మిషన్ లేకుండా చేయకూడదు కదా!
ఏదైనా గాని వితౌట్ పర్మిషన్ చేయడానికి లేదు.
అవును.
అంటే జనరల్‌గా ఏంటంటే ఒక మనిషిలో పాజిటివిటీ ఉంటే ఆటోమేటిక్‌గా ఎదుటి మనిషిని ఆ పాజిటివిటీతో
ఇదే కదా నాకున్న కష్టం. అతను ఒప్పుకోవాలి.
హ్మ్. మరి తనేమంటున్నారు? అంటే ఇంతకుముందు జన్మలో మీ అంటే భర్త పెళ్లయిందా మీ ఇద్దరికి?
ఎవరు? అప్పట్లో అయింది. ఇప్పుడు లేదు కదా!
అదే అప్పట్లో పెళ్లైన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆల్రెడీ పెళ్లై వేరే వాళ్ళతో ఉన్న పర్సన్.
హ్మ్.
తను ఏమన్నా సపోర్ట్ చేస్తాను అని చెప్పి చెప్తున్నారా? అంటే మాట్లాడడానికి?
అతను నాకు కొంచెం టైం కావాలి అని చెప్పాడు. అందుకే నేను టైం ఇచ్చాను.
నువ్వు అంతా గుర్తుంది. అంటే నీకున్న ఇంటెన్షన్ తనకెందుకు ఉండట్లేదు? నీకున్న ఆరాటం?
ఉంది కానీ ఇప్పుడున్న జనరేషన్ గురించి కొంచెం మనం ఆలోచించాలి కదా!
హ్మ్.
చాలామంది వచ్చినా సరే వాళ్ళు ఫేక్ అని చెప్తున్నారు.
ఓకే. అదేలే. సో, కొంచెం అతను ఇంకొంచెం అదే.
అందులో ఫ్యామిలీ ఉంది. సో, అతని రీజన్స్ అతనికున్నాయి.
హ్మ్.
కొంచెం ఎక్కువ మెచ్యూర్డ్‌గా ఆలోచిస్తున్నారనుకోవచ్చా అతను?
అంతే.
అంతేనా? ఓకే. సూపర్. మొత్తానికైతే ఇప్పుడు నువ్వు కరీంనగర్ వెళ్ళబోతున్నావా?
అవును. 23.
పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకపోయినా గానీ ఏ ధైర్యంతో వెళ్తున్నావు? అక్కడికి వెళ్తే ఊళ్ళో వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నావు?
అంటే యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా.
హ్మ్. ఏంటమ్మా?
ఒక మంచి పనే కదా!
మంచి పనే. ఇక్కడ కూడా నువ్వు విజయనగరంలో చేద్దాం అనుకుంది కూడా మంచి పనే. కాకపోతే ఆ మంచి పనికి
అతనికి ఆల్రెడీ తెలుసు. నేను దానికి సంబంధించిన అతనని తెలుసు. ఆ అమ్మాయికి అన్నీ గుర్తున్నాయని ఫస్ట్ చెప్పాడు.
హ్మ్.
అన్నీ ఒప్పుకొని ఇప్పుడు సడెన్‌గా అలా ఎందుకు అంటున్నాడో నాకు తెలీదు.
సరే నువ్వు
ముందు ఒప్పుకొని సడెన్‌గా మళ్ళీ అతను ఇదంతా చేస్తున్నాడు.
ఓకే. ఓకే. అయితే నువ్విందాక చెప్పినట్లుగా గత జన్మలో నీ పార్ట్‌నర్ ఎవరైతే ఉన్నారో తనకి ఒంటి మీద గాయాలు, గుర్తులు నీకులానే తనకు కూడా ఉన్నాయి అని ఓకే.
హ్మ్. ఉన్నాయి.
నువ్వు చూసావు అంటున్నావు. మరి తన వైఫ్ ఎప్పుడు తనని అడిగుండలేదా? అంటే ఆల్రెడీ ఇద్దరు పిల్లలున్నారు వాళ్ళకి. సో, వాళ్ళ వైఫ్ ఎప్పుడో చూసుండాలి కదా!
ఏమో నేను ఫ్యామిలీ మ్యాటర్ ఏమి ఎత్తలేదు. అతన్ని అడగలేదు కూడా.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నువ్వు నాగరాణివని చెప్పేసేసి చాలా మందికి నువ్వు ఇంటర్వ్యూస్‌లో చెప్తున్నావు. ఆఫ్‌కోర్స్ మేము గూడా దాన్ని అగ్రీ చేస్తున్నావు నువ్వు చెప్పే మాటల్ని బట్టి. కాకపోతే ఏంటంటే, చాలామంది కింద కామెంట్స్ చూస్తే పాజిటివ్‌గా మాట్లాడే వాళ్ళు కొంతమందయితే, నెగెటివ్‌గా మాట్లాడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు కదా!
అవును.
దాని మీద నీ రియాక్షన్ ఏంటసలు?
నా రియాక్షన్ ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే గనక వాళ్ళు పెడుతున్నారని చెప్పేసి నేను కూడా కామ్ అయిపోయి నేను ఫేక్ అనిపించుకోలేను కదా!
హ్మ్.
నేను రియల్ అని నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా.
ఏ విధంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నావు?
ఇప్పుడు అవి తీస్తే గనక నన్ను ఆటోమేటిక్‌గా నన్ను ట్రస్ట్ చేస్తారు కదా!
హుహు.
విగ్రహాలు చూపిస్తే ఖచ్చితంగా నన్ను ట్రస్ట్ చేస్తారు కదా!
కానీ అది జరగట్లేదు కదా మరక్కడ.
జరుగుతదని నా నమ్మకం.
ఎప్పుడు జరుగుతుంది?
ఖచ్చితంగా జరుగుతది. అతను ఒప్పుకోవాలి.
అవును భవిత. నీకున్న పవర్స్‌తో అతన్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నావు?
పవర్స్‌ని ప్రతి దానికి ఉపయోగించకూడదు కదా!
ఓకే. ఓకే. ఓకే.
మన అవసరం కోసం అని చెప్పేసి ఇలా ఉపయోగించకూడదు.
ఓకే. మనకున్న పవర్స్‌ని దేనికి పడితే దానికి వాడకూడదు. సరే, దేనికి పడితే దానికి వాడడం అనేది వేరు. కాకపోతే ఏంటంటే నీ మోటివే అది కదా! ఆ విగ్రహాలు ఎలా అయినా
నా మోటివ్ అయినా సరే అతనికి అన్నీ తెలిసి కూడా అతను ఇప్పుడు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
అన్నీ తెలిసిన వ్యక్తి నేను సడెన్‌గా చేయనంటే ఎలా ఉంటది?
హ్మ్. సో,
అయినా సరే తనకి టైమ్ ఇస్తున్నా.
దీనివల్ల అంటే అతనికేదైనా బ్యాడ్ జరిగే ప్రమాదం ఉందా?
బ్యాడ్ ఏం జరగదే.
బ్యాడేం జరగదా? ఓకే. ఓకే.
పక్కా జరగదు.
హ్మ్.
ఇంకా విగ్రహాలొచ్చి వాళ్ళు పూజలు చేసుకుంటే గనక వాళ్ళకే బెనిఫిట్ కదా!
నేననేది దాని వల్ల కాదు బ్యాడ్ జరిగేదనేది. ఆ విగ్రహాలు బయటకు తీయకుండా అతను అలానే పెట్టుంచడం వల్ల
ఆ! అతని వల్ల అది మాత్రం ప్రాబ్లమే అవుతది.
ప్రాబ్లమ్ అవుతుందా?
పక్కా అవుతది.
మరి ఆ విషయం అతనికి నువ్వు చెప్పలేదా?
అతనికి అన్నీ తెలుసు. తన ఇంట్లో వచ్చే మార్పుల గురించి కూడా తనకి బాగా తెలుసు.
అన్నీ తెలిసి మరెందుకు ఆయన కూడా ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు?
ఫస్ట్ ఒప్పుకున్నాడు. తర్వాత నేను ఫస్ట్ ఎళ్ళినప్పుడు కూడా అతనికి తెలుసు ఎందుకొచ్చాను. అమ్మాయికి అన్నీ గుర్తున్నాయి అని నా ముందే చెప్పాడు.
హ్మ్.
అన్నీ చెప్పిన వ్యక్తి సడెన్‌గా నాకు వద్దు, మీరు నాకు నచ్చట్లేదు అని అంటున్నాడు. ఈ విధంగా నచ్చట్లేదంటే తను చెప్పట్లేదు.
హుహు.
మేము ఇంటర్వ్యూ ఇవ్వడం నచ్చలేదా? లేకపోతే గనక ఆమె ఏమైనా విగ్రహాలు తీస్తే గనక ఏమన్నా గుడి ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా వెళ్తదేమో అని అతని థింకింగ్ ఉంది కదా!
మనం ఒకసారి ఆయనతో ఫోన్‌లో మాట్లాడొచ్చా భవిత?
మాట్లాడట్లేదు. తన సన్ మాట్లాడుతున్నాడు.
ఓకే.
ఆల్రెడీ నా దగ్గర రికార్డింగ్ కూడా ఉంది వాళ్ళ సన్‌ది.
ఏమంటున్నారు వాళ్ళ సన్ను?
ఏమంటున్నాడంటే నచ్చట్లేదు మా నాన్న మాట్లాడడు. అంటే వాళ్ళ నాన్న మౌనదాన అంటే మౌన ధ్యాన దీక్ష చేస్తున్నాడంట. ఎవరితో మాట్లాడడంట.
హ్మ్.
అలా అంటే కనుక ఎవరితో మాట్లాడినప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నాడు అన్న. మా ఇంట్లో వరకు మాట్లాడొచ్చు కానీ బయట వ్యక్తులతో మాట్లాడకూడదంట.
హ్మ్.
అదేం దీక్ష నాకు తెలీదు.
హ్మ్. అంటే నువ్వు కూడా చేసావు కదా! మౌన ధ్యాన దీక్ష.
అది ఎవరితో మాట్లాడకూడదు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడకూడదు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం ఏంది విచిత్రంగా? ఇది కొత్తగా అనిపించట్లేదా?
ఓకే. హ్మ్. అండ్ మీ మదర్ నీతో పాటు ప్రతి ఇంటర్వ్యూకి తిరిగారు. నీ గురించి ప్రతి చోట చెప్పారు.
అవును.
అండ్ ఇప్పుడు నిన్నెక్కడికైనా గానీ, ఏదైనా ఉన్నా గానీ ఆవిడే తీసుకొని వెళ్తున్నారు.
తీసుకొనెళ్తుంది.
మరి మీ మదర్ ఎలా రియాక్ట్ అవుతున్నారు ఆ కామెంట్స్ గురించి? అంటే ప్రతి ఒక్క
ఇప్పుడు ఎవరైనా పిల్లల్నంటే తల్లికి కామన్ బాధ కలగడం అనేది. వాళ్ళు కూడా ఆలోచించి కామెంట్స్ చేయాలి.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. కానీ ఆ కామెంట్ చేసే ముందు అది రియలా? ఫేకా? వాళ్ళు తెలుసుకొని కామెంట్ చేయడం మంచిది.
హ్మ్.
అది వాళ్ళు తెలుసుకోరు ఎప్పటికి. కావాలంటే నన్ను టెస్ట్ చేసుకో అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు టెస్ట్ చేయట్లేదు నన్ను. ఏం లేదు, ఏం లేదు. ఫేక్.
హ్మ్. సరే ఫేక్ అని జనాలంటున్నారు. కాకపోతే ఇక్కడ ఒక విషయం అడుగుతాను. లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు నువ్వు నాకొక విషయం చెప్పావు. అంటే పడుకున్న టైంలో డెఫినిట్‌గా నువ్వు పడుకోవడం అయితే పడుకుంటున్నావు గానీ, పడుకున్న తర్వాత నీ శరీరం మాత్రమే అక్కడుంటుంది. లోపల నీ ఆత్మ మాత్రం ఉండట్లేదు అని చెప్పేసి. సో, నువ్వు ఇన్ని టెంపుల్స్‌కి తిరుగుతున్నావు. ఇప్పుడు దీక్షలన్నీ చేస్తున్నావు. భవానీ మాల వేసుకున్నావు. ఇంకా మౌన ధ్యాన దీక్ష ఏవో చేసావు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఇప్పటికి నీ శరీరం అదే మార్పులో ఉందా?
అదే మార్పులో ఉంది.
అలా ఎప్పటికి జీవితం మొత్తం ఇంక నువ్వు అలా పడుకున్న తర్వాత డెఫినిట్‌గా
అది మనం కంట్రోల్ చేసుకోగలగాల. అంతవరకే.
ఓకే. ఓకే.
అంటే ఇంకా కొద్ది రోజులు పోతే నేను కంట్రోల్ చేసుకోగలనేమో.
అంటే ఇప్పుడెక్కడికి వెళ్తున్నావు? ఎందుకంటే ఇప్పుడు తను నీకు దొరికాడు ఆల్రెడీ.
హ్మ్.
ఎవరైతే నువ్వు ఇంతకు ముందు మాట్లాడిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో, అతనితో చెప్పావా? అతను కూడా అలా నిద్రలో లేచి
అతనికి కూడా అలవాటుంది.
పక్కన వైఫ్ ఉంటది కదా అతనికి.
పక్కన అసలు ఏంటంటే గనుక ఒకవేళ తను నిద్రలోకెళ్ళిపోయాడంటే అసలు ఎవరు తట్టి లేపినా లేవడు. అతనికి కూడా ఇదే ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్. వాళ్ళ ఆవిడ ఎప్పుడు కంగారు పడలేదా అలా లేవకపోతే?
వాళ్ళు పడ్డారు. హార్ట్‌లో 24/7 పెయిన్ వస్తూనే ఉంటది హార్ట్‌లో అయితే గనక.
హార్ట్‌లో పెయిన్ ఎందుకొస్తది?
ఎందుకంటే ఆయన బాణం అక్కడే గుచ్చుకుంది. ఆ పెయిన్ అనేది తనకుంది. ఎన్ని స్కానింగ్ చేపించినా సరే దాంతో నార్మల్.
బాణమా? ఒకసారి మళ్ళీ చెప్పవా? గుర్తులేదు.
బాణం.
అప్పుడు కడుపులో ఏదో పొడిచారని చెప్పావు గదా!
అవును. అది రాజు జన్మలో.
ఆ!
ఇదనేది ఫస్ట్ జన్మకు సంబంధించింది. ఇది సెకండ్.
ఓకే.
కత్తి గాయం అనేది కడుపు మీద సెకండ్. అది ఫస్ట్.
ఓకే. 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 కత్తి గాయం ఒక జన్మలో గుచ్చుకుంది. బాణం ఎప్పుడు గుచ్చుకుంది?
అది ఫస్ట్.
ఫస్ట్ జన్మలో బాణం గుచ్చుకుంది. అప్పుడు ఫస్ట్ జన్మలో అన్ని వేల సంవత్సరాల క్రితం బాణం గుచ్చుకుంది. అతనికి ఇప్పటికి పెయిన్ ఉంటదా?
పెయిన్ ఉంది.
అలా ఎలా ఉంటది?
అదెలా అంటే గనక అది పెయిన్ చూపిస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నాకు కూడా ఎక్కడైనా అప్పుడు జరిగినని నాకు కూడా ఇప్పుడు బాడీ మీద పెయిన్స్ ఉన్నాయి కదా!
ఓహ్! నీకు గూడా ఆ పెయిన్స్ వస్తూ ఉంటాయా? నాతో ఘాట్లుంటాయని చెప్పావు నువ్వు.
అది వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఎలా అయితే గనుక అలా ఉంటాయి అంతవరకే.
ఓకే. ఓకే. సో, మరి ఇన్ని జరుగుతుంటే వాళ్ళ వైఫ్‌కి ఎక్కడ డౌట్ రాలేదా అతని మీద?
అతనికి ఎన్ని అడుగుతున్నా చెప్పట్లేదు. అంటే చెప్తే వాళ్ళు నమ్ముతారో లేదో అదొక ఎత్తయితే, తర్వాత వాళ్ళకి కొన్ని టెన్షన్స్ అనేవి ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అవన్నీ వాళ్ళకెందుకు ఇవ్వాలని తన థింక్.
అంటే టెన్షన్స్ అని కాదు భవిత. యాక్చువల్‌గా ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఇప్పుడు నీ గురించి అంతా మీ ఇంట్లో తెలుసు కాబట్టి, నువ్వు పడుకున్న తర్వాత నువ్వు ఎంత తట్టినా లేవకపోయినా మీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటారు.
హాస్పిటల్‌కి తీసుకొనెళ్లారు.
ఓహ్!
అలా తీసుకొనెళ్ళిన తర్వాత కూడా అంత నార్మల్ వచ్చింది.
యెస్. యెస్. అవును. అప్పుడు లాస్ట్ టైమ్ మీ మదర్ రిపోర్ట్స్ చూయించారు.
నాదే కాదు అతను.